ఇవాళ మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి. మంత్రము ఎంతో భక్తితో చేయాలి. ఏదో ఒక మంత్రం ఇస్తున్నారు గురుగారు, దీపం పెట్టేశాము, ఈ మంత్రం చదువుకుంటే ఇవాళకి అయిపోతుంది. అది ఒక స్కూల్కి వెళ్ళాల్సిన డ్యూటీ కాదండి. అనుగ్రహం, Maruthi Anugraham అనేది ఒక అద్భుతమైన ప్రాయశ్చిత్తం, దత్త వాంగ్మయం, దత్త భిక్ష, దత్త అనుగ్రహం ఇది. ఈరోజు కార్యక్రమం రాలేదు అంటే విలవిల్లాడిపోయే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మంత్రం చాలా భక్తితో చేయండి, మిమ్మల్ని కాపాడుతుంది. ఆ తపస్సు, ఆ యోగం మిమ్మల్ని రక్షిస్తుంది. ఈరోజు మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి. ఓం శ్రీం చంద్రశేఖరాయ నమః. ఓం శ్రీం చంద్రశేఖరాయ నమః. ఓం శ్రీం చంద్రశేఖరాయ నమః. ఈ మంత్రం పదకొండు సార్లు రాసి నూట ఎనిమిది మార్లు జపిస్తే పిల్లల్లో ఉన్నటువంటి చెడు అలవాట్లు తొలగిపోతాయి. పిల్లలేంటి, పెద్దలైనా, మీ భర్తలో ఉంది లేదా మీ అబ్బాయిలో ఉంది, మీ అమ్మాయి సరిగా చెప్పిన మాట వినట్లేదు, ఎవరిలో చెడు అలవాట్లున్నా వాటిని హరింపజేస్తాడు చంద్రశేఖరుడు. అందులో ఆరుద్ర నక్షత్రంలో ఈ మంత్రం మీకు ఉపదేశం చేశాను. అంటే ఇవాళ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఏదో ఒక సమయంలో రాత్రి పడుకునే లోపు ఈ మంత్రాన్ని పదకొండు సార్లు రాసి నూట ఎనిమిది మార్లు జపించండి. భక్తితో పరమేశ్వరుణ్ణి మనస్సులో పెట్టుకొని ఈ మంత్రాన్ని చదవండి. నిజంగా ఏదో ఒక కారణం చేత చెడు అలవాట్లు వదిలేస్తారు. ఇది వాళ్ళ Maruthi Anugraham కార్యక్రమం. మరలా ఒకసారి స్మరణ, అంటే మరలా ఒకసారి చెప్తున్నాను, గతంలో ఎంతోమంది, వేల మంది, చాలామంది వచ్చి నన్ను కలిశారు. ఈసారి లైక్ అంటే ఉదాహరణగా కొన్ని వేల మందో వందల మందో వచ్చి నన్ను కలిసేట్టుగా ఏర్పాట్లు ఏమీ చేయట్లేదు. ఎందుకంటే వచ్చిన వాళ్ళు గంటల కొద్దీ కూర్చొని వెయిట్ చేసి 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 ఇబ్బంది పడుతున్నారని ఒక పది, కేవలం పది మందిని మాత్రమే కలుస్తున్నాను. మీరు తప్పకుండా రావాలి. గురు బృహస్పతి గ్రహం అత్యంత బలమైన గ్రహం, తొమ్మిది గ్రహాల్లో బృహస్పతి గ్రహం. ఆ గ్రహం మారింది, మీ తలరాత మారుతుంది. నన్ను నమ్మండి అని నేను చెప్పను, దైవాన్ని నమ్మండి. ఖచ్చితంగా ఈ ఒక్కసారి మీరు చూడండి, మార్పు వస్తుంది. మీరు రండి, వచ్చి కలవండి. లిమిట్గా ఒక పది మంది వరకే తీసుకుంటున్నాను. ఒకవేళ ఉదాహరణ మీరు ఫోన్ చేశారు, మిమ్మల్ని రమ్మన్నాను, పది మంది అయిపోయారనుకోండి, మళ్ళీ ఆ వారం ఇవ్వట్లేదు. కాబట్టి గంటల కొద్దీ కూర్చొని ఇబ్బంది పడే అవకాశం కూడా ఉండదు. తప్పకుండా బృహస్పతి గ్రహ అనుగ్రహం ఉన్నవాళ్ళు విపరీతంగా సంపాదించి ఒక ఒక సొంత ఇల్లు, ఒక కారు, లగ్జరీ లైఫ్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అది మీకు కూడా రావాలి. ప్రతిరోజు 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 ఎన్నో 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 పరిహారాలు చేస్తున్నారు. ఆ పని అవ్వాలి, ఆ కోరిక తీరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూనే ఉన్నారు. మీ నమ్మకము వృధా పోకూడదని నేను చెప్పడం. ఇప్పుడు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, కలుస్తూనే ఉంటారమ్మా, కానీ మీకు ఏదో చేయాలని తాపత్రయం అంతే తప్ప ఏమీ లేదు. తప్పకుండా వీలు చూసుకొని రండి. ఇది వాళ్ళ Maruthi Anugraham కార్యక్రమం. దత్తార్పణమస్తు.